నమస్తే, నేను మీ సతీష్. Vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణించిపోతూ ఉంది. ఆయన స్పృహ తప్పి పడిపోయారు. మరి ఆయన ఆరోగ్య పరిస్థితిని చూస్తే ఆవేదన చెందుతూ ఉంది, ఆవేదన కలుగుతూ ఉంది అంటూ ఆయన సతీమణి ఇటీవల కొన్ని వ్యాఖ్యలు చేయటం, మళ్ళీ ఇంకో పక్కన ఏదైతే గనక ఇప్పటికే సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చినప్పటికీ కూడా నకిలీ పత్రాలు పంపిణీ కేసులో మాత్రం హనుమాన్ జంక్షన్ పోలీసులు పీటీ వారెంట్ వేయడం, మరి ఇంకా కొన్ని కేసులు Vallabhaneni Vamsi పైన నమోదయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయనకి మరికొంతకాలం రిమాండ్ తప్పదు అన్నటువంటి వాదన కూడా బలంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు Vallabhaneni Vamsi ఆరోగ్య పరిస్థితి అంటూ ఆయన సతీమణి మరి ఆవిడ వ్యక్తం చేస్తున్నటువంటి ఆవేదన కావచ్చు, లేదా ఆయన పైన ఉన్నటువంటి కేసులు, పీటీ వారెంట్లు, ఈ పరిణామాలని ఎలా చూడాలి, రాబోయేటువంటి రోజుల్లో మరి Vallabhaneni Vamsi పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళినప్పుడు ఒక మంచి కితాబ్ ఇచ్చారు, Vallabhaneni Vamsi అందగాడు. ఆ అందగాడిని చూసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కుళ్ళు పుట్టింది, అందుకని కేసులు పెట్టి ఇలా అరెస్టులు చేయిస్తున్నారు తప్పుడు కేసులతో అని. మరి నిన్న ఆయన్ని చూసాము కోర్టుకు తీసుకెళ్తున్నటువంటి క్రమంలో, మరి అదేమిటో అంతగా దగ్గుతా కనిపించాడు. ఆయన సతీమణి కూడా ఈ మధ్యకాలం ఆయన ఆరోగ్య పరిస్థితుల పట్ల ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఆవిడ. మరి ఇంకో వైపునేమో పోలీసులు పీటీ వారెంట్లు, ఇప్పటికి 4 నెలలు అవుతుంది దగ్గర దగ్గర Vallabhaneni Vamsi వెళ్ళి. మరి సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో బెయిల్ వచ్చినప్పటికీ మళ్ళీ పీటీ వారెంట్లు వేయటం, నకిలీ పత్రాలు పంపిణీ, మరి దీంతో ఏంటి Vallabhaneni Vamsi ఎపిసోడ్ ఇంకెంతకాలం ఇట్లా సాగుతుంది?
అంటే మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి కితాబ్ ఇచ్చాడు ఆయన అందం గురించి అని, నిన్నేమో దగ్గుతున్నాడు వికారంగా అయ్యాడు అన్నట్టు చెప్తున్నారు. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారా? ఆయన దిష్టి ఏమన్నా తగిలిందంటారా జగన్మోహన్ రెడ్డిది?
అదే అనుకుంటున్నా, అంటే చర్చ అదే జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అందగాడు అని కితాబిచ్చి రాగానే ఈయనేమో ఇలా తయారైపోతుంది.
అవును, మరి ఇప్పుడైతే ఇలా అయిపోయాడు. బహుశా మరి ఆయన దిష్టి తీయించుకోవాలి, ఏదన్నా యంత్రం కట్టించుకోవటం ఏదో ఒకటి చేయాలి. దగ్గటం అంటేనో మీరు అన్నట్టు మరి ఆయన నిజంగానే దగ్గుతున్నాడా, లేకపోతే కొంతమంది ఈ మీడియా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి, పోలీసులు చూస్తున్న చూపులను బట్టి కెమెరాల్లో ఎక్కడ కనపడితే అక్కడ దగ్గుతున్నాడు, మిగిలిన టైంలో బాగున్నాడు అని కూడా అంటున్నారు. సరే, ఇంకోటి నిజంగా వచ్చినా రాకపోయినా ఇప్పుడు వంశీ గారి భార్య ఇవాళ ఆయన పట్ల ఆందోళన చెందుతుందంటే, లేకపోతే ఆయన ఆందోళన చెందుతున్నాడంటే, ఏదన్నా ఒక మనం మాట్లాడేటప్పుడు ఒక ధైర్యంతో మాట్లాడాలి. ఏదన్నా మనకు ఆ ప్రమాదం వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆ రోజు అంత ధైర్యంగా ఉన్న వ్యక్తి ఇవాళ ఇంత అధైర్యపడటం ఏంటి? వాళ్ళ కుటుంబం కూడా మరి ఆ రోజు దాన్ని తప్పు అని అప్పుడు అనలేదు, ఇప్పుడు కూడా అంటలేదు. అలాంటప్పుడు కష్టం వచ్చినప్పుడు కూడా అంతే ధైర్యంగా ఎదుర్కోవాలి, కానీ డేలా పట్టడం ఏంటండి? మరి ఆ రోజున నిందపడిన వాళ్ళు ఎంత డేలా పడి ఉండాలి, వాళ్ళు ఎంత వేదన చెంది ఉండాలి, కుటుంబం ఎంత కలత చెంది ఉండాలి, అంతే కదా. మరి వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఎందుకంటే మీరు చేసిన ఈ అసత్య ఆరోపణలు అప్రజాస్వామికమైనవి, అసహ్యమైన ఆరోపణలు మీ సంస్కారానికి, మీ కుసంస్కారానికి ప్రతీకగా ఉన్నాయని వాళ్ళు వదిలేశారు తప్ప వాళ్ళు అంత కుంగిపోలే. ఎందుకంటే మాట్లాడిన వ్యక్తికి ఉండే విశ్వసనీయత మీద వాళ్ళ ఏదైనా ఒక ఆరోపణ ఆధారపడి ఉంటుంది. మీకు ఆ కుసంస్కారంతో చేసిన ఆరోపణలు వదిలేశారు. అట్లాగే ఇవాళ ఆరోపణలు మీరు వాళ్ళని దూషించినందుకు మీకు వాళ్ళ శిక్ష పడింది, ఫేస్ చేయండి. అంతేగాని కుంగటం ఏంటి?
అంటే ఇప్పుడు వంశీ మీద పడిన కేసులు కూడా ఆయన తిట్టాడనో ఇంకోటనో కాదు. ఆయన ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేశాడు, ఆ దాడి చేసిన దాంట్లో కేసు పెట్టిన వ్యక్తిని కిడ్నాప్ చేసి దాని మీద వాంగ్మూలం
అవునండి, అప్పుడు ఆ రోజు తిట్టింది జరిగింది, తర్వాత కిడ్నాప్ అయింది. మరి కిడ్నాప్ చేసినప్పుడు అతను ఎంత ఆవేదన చెందుతాడు వాళ్ళ కుటుంబాలు, అదే నేను అంటున్నా. మరి చేసిన తర్వాత ఇవాళ ఎందుకు మీరు వాళ్ళ భయపడటం ఎందుకు అంటున్నా. చేసేటప్పుడు ఉండాలి ఆ భయం, ఆ జాగ్రత్త, ఇలాంటివి కూడా వస్తాయి అని. ఒకసారి దానికి సిద్ధపడి వెళ్ళిన తర్వాత ఇవాళ వాళ్ళ భార్య వచ్చి ఇన్నిసార్లు ఈ మాటలు మాట్లాడుతుంటే ఎవరన్నా సానుభూతి చెప్తున్నారా? అదే కనుక ఆ రోజు ఎప్పుడైతే అసెంబ్లీలో ఆయన ఇట్లాంటి మాటలు మాట్లాడాడో, లేకపోతే ఆ దళిత యువకుడిని తీసుకొచ్చి కిడ్నాప్ చేసి ఇంటికి తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారో, ఆ రోజే కనుక చెప్పుంటే, ఆ రోజే కనుక నా ఇంట్లో ఇలాంటివి జరగటానికి లేదు, నా భర్త గత రాత్రి ఎవరో ఒక దళిత యువకుడిని తీసుకొచ్చాడు, ఇవి చిత్రహింసలు పెట్టారు, మేము మా కుటుంబం ఇలాంటివి సహించదని చెప్పు ఉండాల్సింది. అప్పుడు చెప్పకుండా ఈ కేసు వచ్చిన తర్వాత మాత్రం బయటకు వచ్చి మా ఆయన ఇంత కష్టపడుతున్నాడు అంత కష్టపడుతున్నాడు అంటే మరి వాళ్ళ కుటుంబం కూడా మరి వాళ్ళకి ఇంకా మీకు ఇంత రాజకీయ పలుకుబడి ఉంది, వాళ్ళకి ఆ రాజకీయ పలుకుబడి ఉందా? రామవరప్పాళ్ళు కిడ్నాప్ చేశారు, అతని కారులో ఎక్కించుకుని రౌడీలందరూ తీసుకుని హైదరాబాద్ వచ్చారు, ఇక్కడ కొట్టారు, ఒప్పించారు, మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళి బలవంతంగా వాంగ్మూలం ఇప్పించారు, లిఖితపూర్వకంగా ఇప్పించారు, మళ్ళీ వైజాగ్ తీసుకెళ్ళి మళ్ళీ టార్చర్ పెట్టారు, మళ్ళీ ఇది ఉపసంహరించుకోకుండా ఉండటం కోసం ఇంత చేసినప్పుడు ఇవాళ జైల్లో పెడితేనే ఇంత బాధ అంటే జైల్లో కూడా ఏం పెడుతుంది, ఏం తక్కువ ఉంటుంది సతీష్ గారు? అక్కడ కూడా 2 పూట్ల భోజనం, ఒక పూట టిఫిన్ అవి పెడతారు కదా, పెట్టినప్పుడు మరి తిని కూర్చోవాలి అంతే. అంతేగాని ఇంట్లో జరిగినట్టు రాజభోగాలు జరగాలంటే తర్వాత
ఇంకా పౌష్టికంగా పెడతారు.
ప్రతిదీ కాటా పెట్టి పెడతారు. ప్రోటీన్ ఎంత ఉండాలి, రైస్ ఎంత ఉండాలి, కర్డ్ ఎంత ఉండాలి అన్నీ కూడా. తర్వాత weekly twice non vegetarian egg chicken కూడా పెడతారు. అక్కడేం మరీ దారుణంగా ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే నేను అనుకుంటుంది ఈయన మానసికంగా వేదన పడుతున్నాడేమో అంతకుముందు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇవాళ ఈ సత్యవర్ధన్ కేసులో ఆయనకి బెయిల్ వచ్చినా కూడా అసలు రాష్ట్రంలో ఎక్కడా జరగని రీతిలో ఈయన పట్టాలు, నకిలీ పట్టాలు సృష్టించాడు. అసలు నకిలీ పట్టాలు సృష్టించవలసిన అవసరం ఏముంది సతీష్ గారు? ఇవ్వగలిగినట్టే ఇవ్వు, లేదు ఫలానప్పుడు ఇస్తానని చెప్పు. అంతేగాని ఆర్డీఓ సంతకాలు, తర్వాత మా ఎంఆర్ఓ సంతకాలు ఫోర్జరీ చేసి తప్పుడు ధ్రువపత్రాలు ఇవ్వటం అనేది ఎంత అన్యాయం. రేపు వాళ్ళు ఆ పత్రాలు పట్టుకుని మోకా మీదకి అంటే సైట్ మీదకి వెళ్తే ఉంటుంది అక్కడ. తర్వాత వాళ్ళు రెవెన్యూ వాళ్ళు వస్తారు కదా, ఏ మీ పత్రాలు చూపించమంటే అన్నీ ఫోర్జరీ. ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి అలా ఫోర్జరీ పత్రాలు ఇవ్వటం అనేది ఎంత తప్పు. ఇప్పుడు అది పీటీ వారెంట్ వేశారు హనుమాన్ జంక్షన్ వాళ్ళు. ఇంకా అనేక కేసులు ప్రైవేట్ భూములకు సంబంధించిన సెటిల్మెంట్కి సంబంధించిన ఆక్రమణలకు సంబంధించిన కేసెస్ పీటీ వారెంట్లు పడినాయి. ఇవన్నీ పడేటప్పటికి మరి బెయిల్ ఇందులో వచ్చిన అందులో రావాలి కదా. తర్వాత పదే పదే ఇన్ని సెక్షన్లో పెట్టుకుని ఇన్ని కేసులు పెట్టుకుని బెయిల్కి వెళ్తే కూడా ఇచ్చే జడ్జికి కూడా ఇప్పుడు నిర్దోషిగా ఉండి ఏదో ఒక కేసు అంటే ఇస్తారు కానీ ఒక ప్రొఫెషనల్ అఫెండర్ లాగా ఇన్ని కేసులు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా క్రిమినల్ నేచరే. ఇప్పుడు పోనీ ఏమన్నా పొలిటికల్ యాజిటేషన్కి సంబంధించినవి కాదయ్యి, చీటింగు, ఫోర్జరీలు ఇలాంటివే 420 కేసెస్.
అవును,
ఇప్పుడు ఆ తర్వాత అతను ఆత్కూరుకి సంబంధించిన ఒక అతను కూడా నా పొలం ఆక్రమించాడని కూడా వేసాడు. ఇట్లాంటివి చాలా ఉన్నాయని చెప్తున్నారు. ఒక 17 కేసులు రాక ఆయన మీద వ్యక్తిగతంగా ఉన్నాయన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కితాబు అందరికి ఇస్తున్నాడు. వాళ్ళ బాబాయిని చంపిన వ్యక్తులకు కూడా చాలా మంచివాడు, సౌమ్యుడు, సహృదయుడు, స్నేహశీలి, ఎన్నో చిన్నపిల్లాడు మా కుటుంబంలో కల్లా ఇతని మీద కుటుంబంలో కొంతమంది ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు, ఎలా తట్టుకుంటాడని ఆయన అవినాష్ గారి గురించి, ఆయన చిన్నపిల్లాడంట, చిన్న బొప్పి ఈయన ఎత్తుకుని ఆడిచ్చే అంత ఇది.
చిన్నపిల్లాడు అవినాష్ రెడ్డి
అట్లాగే ప్రతి వాళ్ళకి ఇచ్చాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి కూడా అదే కితాబు ఇచ్చాడు. మరి ఒక పక్కనేమో ఈవీఎంలు పగలగొట్టిన మాట కూడా కరెక్ట్ అని అంటాడు. ఈ మాట నమ్మాలా ఆ మాట నమ్మాలా అర్థం కాదు. తర్వాత ఇంకా అంతకన్నా ఘోరం ఏంటంటే మురళీ నాయక్ ఇంటికి వెళ్ళి మొన్న అసలు ఓదార్పు లేకుండా వాళ్ళ తల్లిదండ్రి మొత్తుకుంటున్నారు, ఆ బాధతో తల్లడిల్తుంటే నవ్వుతాడు, ఇటు చూస్తున్నాడు, అటు ఇటు చిరునవ్వులు. అసలు మృతదేహం దగ్గరికి వెళ్ళి లేకపోతే అంత విషాదం జరిగిన ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఆ విషాదం జరిగిన ప్రదేశాల్లోకి వెళ్ళి ఆ విచిత్ర విచిత్ర ప్రవర్తనలు కూడా అర్పించుకోవటం ముందే.
సీఎం సీఎం అని అరిపించుకోవటం.
వైవి సుబ్బారెడ్డి గారి తల్లి చనిపోయినప్పుడు కూడా శవపేటికి పక్కన కూర్చుని నవ్వుకుంటా దిక్కులు చూస్తున్నాడు.
అసలు మొన్న మీరు ఇప్పుడు అన్న మురళీ నాయక్ వ్యవహారం, మరి ఆ సాక్షి మీడియా ఇచ్చిన ఎలివేషన్లు కూడా చూస్తే చనిపోయినటువంటి జవాను దేశం కోసం అతి చిన్న వయసులో అక్కడ ప్రాణత్యాగం చేశాడు. అలాంటి వ్యక్తికి దేశమంతా సెల్యూట్ కొడతా ఉంటే సాక్షి మీడియాలో మాత్రం ఏదో వాళ్ళ నాన్న మురళీ నాయక్ అగ్నివీర్ జవాన్ ఎవరైతే మృతి చెందినటువంటి వ్యక్తి ఉన్నారో ఆ జవాన్ తండ్రి ఆయన ఫోటో దగ్గర నుంచుని జగన్ సార్ వచ్చాడు సెల్యూట్ కొట్టు లే అని చెప్పి పిలుస్తున్నట్టుగా ఆ ఎలివేషన్లు ఇచ్చుకోవటం
ఓ అసలు ఏంటండి ఇది, ఏమన్నా ఉందండి? ఇప్పుడు ఆయనకి ఆయనే, ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి కూడా సెల్యూట్ చేశాడు. ఎవరికి? మొన్న ఎయిర్ బేస్కి వెళ్ళినప్పుడు మన సైనికులకి.
సైనికులకి.
అది కాని పద్ధతి ఆయన జగన్ సార్ వచ్చాడు లే అంటే ఈయన ఏమన్నా స్వర్గం నుంచి దిగొచ్చాడా ఏంటి ఈయనకి కొట్టడానికి? ఆయన వీర స్వర్గానికి వెళ్ళాడు. ఎవరు ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి, ఈయన ఇక్కడే ఉన్నాడు కదా. పని ఈయన ఏమన్నా స్వర్గం నుంచి దిగొస్తే పని కొట్టమంటే ఒక అర్థం ఉంది. ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులండి. విషాద.
అదిగాక అసలు Vallabhaneni Vamsi ని కేసుల పేరుతోటి వేధింపులకు గురి చేస్తున్నారు, వైసీపీ నాయకుల మీద రాజకీయ కక్ష సాధింపులకి కూటమి ప్రభుత్వం పాల్పడుతుంది అంటూ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, అలాగే కొమ్మినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఈ రోజున వాళ్ళు మరి ఆ మీడియా ఛానల్స్లో కూర్చొని లేదంటే కనుక పార్టీ ఆఫీసులో కూర్చొని గగ్గోలు పెడుతున్న వైనం, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
కొమ్మినేని శ్రీనివాసరావు గారు మాకు సీనియర్ అండి ఈనాడులోనూ. ఇప్పుడు గతంలో ఆయన జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు ఆయన వ్యక్తిత్వం కానీ సమగ్రంగానే ఉండేది. ఇప్పుడు 6 నెలల సావాసంలో వీరు వారు వారు వీరు అవుతారని ఆయన సాక్షి పత్రికలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక సాక్షి పాట పాడపోతే ఏ పాట పాడతాడండి? ఏ రోటికాడ పాట పాడాలి. కాబట్టి మనం కొమ్మినేని శ్రీనివాసరావు గారిని మనం ఏం అనలేము, ఆయన is a paid person కాబట్టి వాళ్ళ మాట మాట్లాడతాడు. అంబటి రాంబాబు పరిస్థితి తెలుసు అందరికీను. అంబటి రాంబాబు మరి లాయర్గా కూడా వెళ్తున్నాడు, మరి ఈయన కేసు మరి వచ్చినట్టు కనపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరేం భయపడొద్దు, నేను సుప్రీంకోర్టు లాయర్లు తీసుకొస్తాన్నాడు. వంశీకి ఆ రోజు నువ్వు బాగుండవు, అందంగా ఉండవు అని కితాబు ఇచ్చాడు, కానీ సుప్రీంకోర్టు లాయర్లను తీసుకొచ్చి వాదిస్తున్న సందర్భం లేదు. ఆయన సుధాకర్ రెడ్డి పొన్నవోలుని పంపిన కాడు ఎక్కడ బెయిల్ రావట్లేదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇంకా కొంత ఇచ్చే బెయిల్ కూడా రాకుండా చేస్తున్నాడు అనే విమర్శ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెబుతున్నారు, అతను వెళ్తే బెయిల్ రాదని. ఇప్పుడు అదే ఇవాళ యలహంక ప్యాలెస్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ మద్యం కుంభకోణం తనరాక ఎక్కడ వస్తుంది, దీన్ని ఎట్లా నివారించాలి, ఎట్లా తప్పుకోవాలి అనే అంశం మీద సుప్రీంకోర్టు లాయర్లను పిలిపించుకుని కూడా చర్చిస్తున్నాడని కూడా చెబుతున్నారు. తను సేఫ్టీ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు, కానీ మిగిలిన వాళ్ళ సేఫ్టీ ఇప్పుడు కొడాలి నాని మొన్న ఆయన్ని మెచ్చుకున్నాడు, ఆయన సిక్ అయిపోయాడని చెబుతున్నారు. మరి విదేశంలో ఉన్నాడు, ఎక్కడున్నాడో కూడా తెలియట్లేదు, విదేశాలు వెళ్ళాడా ఎక్కడున్నాడా అని.
ఎక్కడున్నాడో కూడా కనిపించకుండా పోయాడు.
ఆ కుర్రాడు దేవినేని అవినాష్, నెహ్రూ గారు అబ్బాయి, ఆ పిల్లాడిని కూడా మెచ్చుకున్నాడు అక్కడే. మరి ఇక ఆ పిల్లాడి పరిస్థితి ఏమవుద్దో తెలియదు, అంతే కదా. ఇప్పుడు ఈయన చూపు పడ్డా ఎక్కడైనా గడ్డి మొలవదు అన్నట్టుగా తయారైంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తను ఇవాళ పార్టీ నాయకులను కూడా కాపాడుకునే పరిస్థితిలో లేడు. వాళ్ళు కూడా ఇతన్ని నమ్ముకునే పరిస్థితి లేరు. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ కూడా టీడీపీ పర్సన్స్ తప్ప నాకు సంబంధం లేదని చెప్పడం అనేది ఆయన కొత్త బాణి ఒకటి ఎత్తుకున్నాడు. ఎవడ జైల్లో పడ్డా ఈ చేసిన నేరాలకి తెలుగుదేశం వాడు తప్ప, అందుకని ఆయన చేతులు కడిగేసుకుంటున్నాడు, నాకు సంబంధం లేదు దేనితోనని. కానీ చేసిన పాపం చేతులు కడుక్కుంటే పోదు కదండి, అది వెంటాడుతుంది. జీవన తరంగాల్లో పాటలాగా పాట ఉంది కదా, పాడి మోస్తాడు కొడుకు వచ్చి, అట్లాగే ఈయన చేసిన పాపాలు ఈయన భుజం మీదకే వచ్చి వాళ్ళతో తప్ప ఇంకొకటి భుజం మీద అయితే వాళ్ళు.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు.